Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. చెప్పాలి, చాలా గట్టిగా చెప్పాలి, నిలవాలి, విమర్శించిన వాళ్ళ నోళ్లు మూసేలా నిలవాలి. ఎప్పుడూ సైలెంట్గా ఉండే వ్యక్తికి కోపం తెప్పిస్తే ఎలా ఉంటుందో చూపించాలి. వీటన్నిటికీ సమాధానం ఒకటే, అదే ఐపీఎల్. KL Rahul టీమిండియాలో ఒక కూల్ మ్యాన్. ఎంత కూల్ అంటే ఎంత అగ్రెసివ్ వచ్చినా కానీ చాలా సైలెంట్గా తన పని తాను చేసుకుపోతాడు. ఓపెనర్ అయినా, వన్ డౌన్ అయినా, ఛాంపియన్స్ ట్రోఫీల్లో టైలెండర్ల కంటే ముందు దిగిన ఎక్కడ తన ప్లేస్ ఉన్నా కానీ తన సత్తా చాటాలి, టీమిండియాకి విజయాన్ని అందించాలని, తాను ప్రాతినిధ్యం వహిస్తున్న జట్టుకి కప్పు అందించాలని నిత్యం పరితపించే వ్యక్తి. కానీ నిన్న ఒక్కసారిగా అగ్రెసివ్ అయిపోయాడు. రింగేసి మరీ ఇది నా అడ్డా అని చాటి చెప్పాడు. ఎందుకు ఇలా జరిగింది, అసలు ఏం జరిగింది? బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వేదికగా గురువారం రాత్రి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో ఢిల్లీ తలపడింది. అయితే ఈ మ్యాచ్లో అద్భుతమైన నాక్ ఆడాడు KL Rahul. 7 ఫోర్లు 6 సిక్స్లతో 93 నాటౌట్గా నిలిచాడు. అయితే స్టార్టింగ్లో కొంచెం స్లోగా ఆడిన KL Rahul ఒక వికెట్ పడిన తర్వాత విరాట్ కోహ్లీ చేసిన కామెంట్స్కి, విరాట్ కోహ్లీ చేసిన కొన్ని అగ్రెసివ్ గెస్చర్స్కి తాను కూడా చాలా కంట్రోల్ తప్పిపోయాడు. ఇక విలయ తాండవమే సృష్టించాడు. తన బ్యాట్తో తన ఉగ్ర రూపాన్ని చూపించాడు. KL Rahul ఇంత అగ్రెసివ్ అవ్వడం పట్ల నెటిజన్స్ ఏమంటున్నారో ఒక్కసారి చూద్దాం. అయితే విరాట్ కోహ్లీ కవ్వింపు చర్యలకు దిగడంతోనే KL Rahul తన ఉగ్ర రూపాన్ని చూపించాడని, తనకి పిచ్ పైన బాగా గ్రిప్ ఉంది. మ్యాచ్ అనంతరం KL Rahul మాట్లాడుతూ కూడా కీపింగ్ చేస్తున్న సమయంలో బాల్ ఎలా టర్న్ అవుతుంది అనేది నేను చూశాను, ఇది నా హోమ్ గ్రౌండ్, ఈ పిచ్ పై ఎలాంటి బాల్స్ వస్తాయి, వచ్చిన బాల్ని ఎలా ఆడాలనే దాని గురించి KL Rahul చాలా స్పష్టంగా వివరించడం అయితే జరిగింది. అయితే విరాట్ కోహ్లీ గురించి మనందరికీ తెలిసిందే, అంత అగ్రెసివ్గా ఉంటాడు, గ్రౌండ్లో ఎలాంటి గెస్చర్స్ చేస్తుంటారో మనందరికీ తెలిసిందే, మనం నిత్యం చూస్తూ ఉండేది. తన గెస్చర్స్ని, తన అగ్రెసివ్నెస్కి చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అయితే టీమిండియాలో వీళ్ళంతా పార్ట్నర్షిప్గా ఆడుతున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. బట్ ఐపీఎల్కి వచ్చేసరికి వీరిద్దరు విడివిడిగా ఆడుతున్నారు. ఆర్సీబీ తనను కొనుగోలు చేయలేదనే కోపం కూడా కేఎల్ రాహుల్లో ఉందని కొంతమంది ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియా వేదికగా తమ అభిప్రాయాన్ని వెల్లడిస్తూ ఉన్నారు. అయితే ఆర్సీబీ విరాట్ కోహ్లీ కవ్వింపు చర్యలకు సంబంధించి నిన్న జరిగిన ఎపిసోడ్ మొత్తం సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ అవుతుంది. దానికి సంబంధించిన ఫోటోలు కూడా అందరూ వైరల్ చేసి పడేశారు. అయితే వికెట్ కోల్పోయిన సమయంలో ఢిల్లీ క్యాపిటల్స్ని ఉద్దేశించి విరాట్ కోహ్లీ కవ్వింపు చర్యలు దిగాడు. KL Rahul పక్కొచ్చి నవ్వుతూ వికెట్ తీసిన మూమెంట్ని కోహ్లీ సెలబ్రేట్ చేసుకున్నాడు. ఇది మనసులో పెట్టుకున్న KL Rahul మ్యాచ్ని గెలిపించి ఇది నా అడ్డా, ఇక్కడ నాకు ఎలా ఆడాలో తెలుసు అని బ్యాట్తో బదులిచ్చాడు అని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. కోహ్లీ, నువ్వు ఆర్సీబీకి ప్రాతినిధ్యం వహించినా నేను లోకల్ బాయ్ని, చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి ఇక్కడే ఆడుతున్నాను, ఇది నా అడ్డా అని గుర్తు చేశాడని సెటైర్లు కూడా పేలుస్తున్నారు. మరి కొంతమంది మాత్రం IPL 2025 mega వేలంలో కింగ్ కోహ్లీ ఉండడం వల్లే కేఎల్ రాహుల్ని ఆర్సీబీ కొనుగోలు చేయలేదని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే మొత్తం మీద KL Rahul చేసిన వ్యాఖ్యలు కానీ, విరాట్ కోహ్లీ చేసిన కవ్వింపు చర్యలు కానీ బాగా వైరల్ అయిపోయాయి. ఎంతో కాలంగా విమర్శలు ఎదుర్కొంటున్న KL Rahul నిన్న ఆడిన నాక్తో ఒక్కసారిగా మొత్తం అందరి నోళ్ళు మూయించాడని చెప్పాలి. ఎందుకంటే కేఎల్ రాహుల్కి స్టాండర్డ్ పొజిషన్ ఇవ్వకుండా గత కొంతకాలంగా బీసీసీఐ కానీ లేదంటే వేరే ఇంటర్నేషనల్ మ్యాచ్కి సంబంధించి తన పొజిషన్ని మారుస్తూ వస్తున్నారు. KL Rahul ఓపెనింగ్ చేయగలడు, వన్ డౌన్లో ఆడగలడు. మనం ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా చూసాం, నెంబర్ 7 పొజిషన్లో కూడా ఒక మంచి నాక్ని తను అందించగలడు. సో పొజిషన్స్ మారుస్తున్నప్పుడు కూడా ఎక్కడా నోరు విప్పలేదు, ఎలాంటి విమర్శకర వ్యాఖ్యలు కూడా తను చేయలేదు. ఏ పొజిషన్లో వచ్చినా కానీ 100% గేమ్ కోసం ఎఫర్ట్స్ పెట్టారు. సో ఛాంపియన్స్ ట్రోఫీలోనే కాకుండా ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి తనను బయటికి పంపించాలని కొన్ని విమర్శలు కూడా కొన్ని ఆఫ్లైన్ వేదికగా జరిగినవి. కానీ వీటేటిని రాహుల్ పట్టించుకోలేదు. అన్నిటికీ టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా జవాబు చెప్పాలని మనసులో నిర్దేశించుకున్నాడు. బెంగళూరు స్టేడియంలో తన ప్రతాపం మొత్తాన్ని బ్యాట్తోనే చూపించాడు. దాంతో అంతటితో ఆగలేదు, కానీ చాలా అగ్రెసివ్ అయిపోయాడు. బూతు మాటలు మాట్లాడాడు, అసభ్యకరంగా ప్రవర్తించాడు, బ్యాట్తో అందరికీ వార్నింగ్ ఇవ్వడమే అయిపోయింది. సో నిన్న KL Rahul పర్ఫార్మెన్స్ గురించి, KL Rahul చేసిన ఈ ప్రవర్తన గురించి, KL Rahul ఇచ్చిన వార్నింగ్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.